హలో నమస్తే, నేను journalist ynr. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య చాలా పెద్ద ఎత్తున వార్ జరుగుతోంది మొత్తం అన్ని నియోజకవర్గాల్లో. సో కూటమి అభ్యర్థి వర్సెస్ వైసీపీ అభ్యర్థుల మధ్య వార్ చూస్తూ ఉన్నాం చాలా నియోజకవర్గాల్లో. ఇండిపెండెంట్లకు సంబంధించిన ప్రస్తావన చాలా తక్కువగానే కనపడుతోంది. సో కూటమిలో సీట్లు రాని చాలామంది ఇండిపెండెంట్గా పోటీ చేసే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. అలాంటి వాళ్ళు ఇప్పటికీ ప్రకటనలు మాత్రమే చేస్తున్నారు తప్ప పోటీ చేయడానికి సంబంధించిన లెక్కల్ని బేరీజుల్లో బిజీగా ఉన్నారు. అయితే చిత్తూరు జిల్లాకు సంబంధించి satyavedu నియోజకవర్గంలో ఇండిపెండెంట్గా బరిలోకి దిగుతారు అంటూ ప్రచారం జరుగుతున్న ఒక అభ్యర్థి అటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇటు కూటమి అభ్యర్థి తెలుగుదేశం పార్టీకి చెమటలు పట్టిస్తున్నారు. jd rajasekhar గడిచిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థిగా పోటీ చేశారు. ఆయన ఒక వ్యాపారవేత్తగా ఉన్నారు. 2019లో తెలుగుదేశం పార్టీ ఆయన్ను వెతికి మరీ పిలిచి మరీ టికెట్ ఇచ్చింది. అక్కడ హేమలత గారు గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు. సో ఆమెను పక్కన పెట్టి అక్కడ జేడీఆర్గా పిలుచుకునే జేడీ రాజశేఖర్కి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది. ఆయన అక్కడ ఆ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విస్తరణ కోసం పనిచేస్తూ వస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వం బయటికి రావడానికి ఇబ్బందులు పడుతున్న రోజుల్లో కూడా పార్టీని పట్టుకొని పార్టీ కార్యకర్తలు నమ్ముకొని పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటూ పార్టీకి సంబంధించిన విస్తరణ కార్యక్రమాన్ని చేస్తూ వస్తున్నారు. సో చేస్తూ వస్తున్నారని మనం ఏ బేస్ పైన చెప్పగలమంటే ఒకటే ఎగ్జాంపుల్ మనం చెప్పొచ్చు. స్థానిక సంస్థల ఎన్నికల్ని రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ బహిష్కరించింది. ఎప్పుడు ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత నామినేషన్లు కూడా వేసిన తర్వాత ఇక మేము ఎన్నికల్లో పోటీ చేయట్లేదు, బహిష్కరిస్తున్నాం, ఎలక్షన్ కమిషన్ సరిగా వ్యవహరించట్లేదు అంటూ చెప్తూ ఎన్నికలను బహిష్కరించామని చెప్పింది. సో చాలా తక్కువ స్థానాల్లో మాత్రమే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థులు విజయం సాధించారు ఆ ఎన్నికల్లో. పార్టీ వైపు నుంచి పెద్దగా సపోర్ట్ లేకపోవడం, రకరకాల కారణాలతో స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చతికిలబడింది. మొత్తం రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ చతికిలబడినప్పటికీ satyavedu నియోజకవర్గంలో మాత్రం తెలుగుదేశం పార్టీ గణనీయంగా పర్ఫామ్ చేసింది స్థానిక సంస్థల ఎన్నికల్లో. satyavedu నియోజకవర్గంలో 63 మంది సర్పంచులు తెలుగుదేశం పార్టీ నుంచి విజయం సాధించారు. సో ఇదంతా జేడీఆర్ పార్టీ విస్తరణ కోసం చేసిన కృషి కారణంగానే తెలుగుదేశం పార్టీ అక్కడ బాగా పర్ఫామ్ చేసింది అంటూ పార్టీ అధ్యక్షుడిగా ఉన్న chandrababu నాయుడు గారు పార్టీలోని మిగతా నాయకులు అందరి ముందు జేడీఆర్ని పొగిడి ఇలా పనిచేయండి అంటూ ఆయన ఒక ఎగ్జాంపుల్గా చెప్తూ వచ్చారు. సో ఇది పార్టీలో జేడీఆర్కి శత్రువులను తెచ్చిందా లేకపోతే పార్టీకి సంబంధించిన మిగతా నాయకులంతా ఆయన్ని చూసి సహించలేకపోయారో తెలియదు, కానీ అనూహ్యంగా ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఆయనకు టికెట్ నిరాకరించింది. సో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేకు వైసీపీ టికెట్ నిరాకరించిన నేపథ్యంలో ఆ సిట్టింగ్ ఎమ్మెల్యేని తెలుగుదేశం పార్టీ తమ పార్టీలోకి తీసుకుని ఆయనకి అక్కడ టికెట్ కేటాయించింది. సో 4.5 ఏళ్లుగా పార్టీని నమ్ముకుని పనిచేస్తూ, పార్టీ విస్తరణ కోసం పనిచేస్తూ, పార్టీ స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తిగా బిచానా ఎత్తేసిన సందర్భంలో కూడా రాష్ట్రంలో అత్యధికంగా సర్పంచులు గెలిపించిన నియోజకవర్గాల్లో ఒకటిగా satyavedu నియోజకవర్గాన్ని ఉంచితే, అలా ఉంచారని chandrababu నాయుడు గారే మిగతా నాయకులందరూ ఈయన ఆదర్శంగా తీసుకోండి అని చెప్పి ఆ నాయకుడికి టికెట్ ఇవ్వకుండా తెలుగుదేశం పార్టీ ఎందుకు పక్కన పెట్టింది అనే చర్చ, ఎందుకు పక్కన పెట్టిందనే ఆందోళన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కనబడుతోంది. ఈ నేపథ్యంలోనే జేడీఆర్ ఇప్పటికే ఆయన జేడీ ఫౌండేషన్ పేరుతో కూడా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. ఇక్కడ ఆయన ఇండిపెండెంట్గా బరిలోకి దిగుతారంటూ వార్తలు వస్తున్నాయి. ఇండిపెండెంట్గా బరిలోకి దిగడానికి సంబంధించి ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నారు. ఈ నెల 20 నుంచి నియోజకవర్గ వ్యాప్తంగా కుటుంబ సభ్యులతో కలిసి ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. తాను ఇండిపెండెంట్గా పోటీ చేయబోతున్నానని చెప్తున్నారు. జేడీఆర్ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే అటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇటు తెలుగుదేశం పార్టీకి కూడా ఇబ్బందులు తప్పే పరిస్థితి ఉండదు. సో ఆ రెండు పార్టీలను ఓడించి గెలుస్తాననే ధీమాని ఆయన వ్యక్తం చేస్తున్నారు. సో నాలుగేళ్లుగా నియోజకవర్గంలో ఉన్నారు, కరోనా టైంలో ఉన్నారు. పార్టీకి సంబంధించిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పార్టీ కార్యకర్తల్లో కూడా సానుభూతి ఉన్న నేపథ్యంలో జేడీఆర్ పోటీ satyavedu నియోజకవర్గంలో ఆసక్తి కలిగిస్తోంది. జేడీఆర్ పోటీ satyavedu నియోజకవర్గంలో ఫలితాన్ని మార్చబోతోంది. జేడీఆర్ పోటీ ఈ రెండు ప్రధాన పార్టీలకు చెమటలు పట్టిస్తోంది. జేడీఆర్ పోటీ ఈ రెండు పార్టీలకు satyavedu సీటుని దక్కకుండా చేస్తుందా అనే ఆందోళన కలిగిస్తోంది. సో satyavedu ఫలితం, satyavedu రిజల్ట్, సత్యవేడులో ఏం జరగబోతుంది అనేది ఖచ్చితంగా ఆసక్తిని కలిగించే అంశంగా చూడాలి. chandrababu నాయుడు గారికి సంబంధించిన సొంత జిల్లాలో satyavedu నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉండి గతంలో చాలా సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించిన నియోజకవర్గంలో పార్టీ నాయకత్వం చేసిన తప్పు అక్కడ పార్టీకి నష్టం కలిగించబోతుంది అంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వర్గాలే మాట్లాడుకుంటూ ఉన్న పరిస్థితి కనపడుతోంది.